Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో మిరియాల చారు రెసిపీ. సర్ది, దగ్గు, జ్వరం అట్లున్నప్పుడు గొంతుకి హాయిగా ఉండాలి అంటే ఈ మిరియాల చారు తప్పకుండా ట్రై చేయండి. మంచి ఘాటుగా, పుల్లగా, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. దీన్ని చేసుకోవడం కూడా చాలా సింపుల్. పది అంటే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. అయితే మనం ఫస్ట్ ఇక్కడ ఒక పొడి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పొడి చేసుకున్నామంటే ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు రసం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. మిరియాలు తీసుకున్నాను నేను ఒక రెండు స్పూన్లు. అదే రెండు స్పూన్ల వరకు జీలకర్ర కూడా తీసేసుకోవాలి. ధనియాలు మాత్రం ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ తీసుకోవాలి. అండ్ ఎండుమిర్చి కూడా పది పదిహేను వరకు తీసుకోవాలన్నమాట. అంతే, ఇంకా వీటిని మనం వేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ అట్లా కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి అంతే. ఎల్లిపాయలు అయితే ఒక రెండు పెద్ద సైజువి తీసుకున్నాను, పొట్టు కూడా వేయాల్సిన అవసరం లేదు. సో చూస్తున్నారు కదా, అది మంచిగా గ్రైండ్ చేసుకోవాలి అట్లా కోర్సుగా. తర్వాత ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి దీంట్లోకి. ఇక్కడ చింతపండు నేను ఇప్పుడే యాడ్ చేసిన, దాన్ని నీట్గా మనం క్లీన్ చేసుకొని వేసేసుకోవాలి, నారలు అవన్నీ ఉంటే. సో చూస్తున్నారు కదా, అట్లా కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని ఒక బాక్స్లో పోసేసి మనం స్టోర్ చేసేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టేసి. అయితే ఈ పొడిని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకుంటే ఎల్లిపాయలు నేను ఇప్పుడు వేసిన కదా, మీరు వేయకండి. ఎల్లిపాయలు చారు చేసేటప్పుడు దంచేసేసేయండి అప్పటికప్పుడు, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అనమాట. ఇది ఒక రెండు రోజుల వరకు నాకు వస్తుంది, అంటే రెండు సార్ల వరకు సారీ. సో మనం ఇప్పుడు రసం ఎట్లా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి తాలింపు పెట్టుకోవాలి. ఆ తాలింపులో కొంచెం పసుపు వేసేసుకొని మనం వాటర్ పోసేసుకోవాలి, చారు ఎంత కావాలనుకుంటే అంత. దీంట్లోకి పొడి కూడా ఎంత ఘాటు కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. కారంగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదా కొంచెం లైట్గా కావాలంటే తగ్గించి వేసుకోవచ్చు. తర్వాత తగినంత ఉప్పు ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని సిమ్లో పెట్టి మరిగించాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా దీన్ని హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మంచిగా సిమ్లోనే మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి మిరియాల చారు అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా మనం ఈ మిరియాల చారు చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.